రవికిరణ్ విక్రమ్ ఇంకా తన ఫ్రెండ్స్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో వేస్తాడు. ఇల్లీగల్గా పేకాట ఆడతారా అని చెప్పేసి అని ఎస్పీ రవికిరణ్ అడుగుతూ ఉంటే దొరకమనుకున్నాం సార్ అని చెప్పేసి విక్రమ్ ఇంకా అతని ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. మీ సంగతి ఇలా కాదురా, మీ సంగతి చెప్తా ఉండండి అని చెప్పేసి ఎస్పీ రవికిరణ్ అంటూ ఉంటే ఈ లోపల రాణిమ్మ పోలీస్ స్టేషన్కు వస్తుంది. రవి వీళ్ళేంటి ఇక్కడ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. మీరేంటంటే ఇక్కడ అని చెప్పేసి రవికిరణ్ అడుగుతూ ఉంటాడు. వీళ్ళు పేకాట ఆడుతుంటే తీసుకొచ్చాను ఆంటీ అని చెప్పేసి రవికిరణ్ చెప్తూ ఉంటాడు. పేకాట? విక్రమ్ పేకాట ఇలాంటివి ఆడడు, విక్రమ్ చాలా మంచివాడు అని చెప్పేసి రాణిమ్మ చెప్తూ ఉంటుంది. లేదాంటీ, నేను నా ఫ్రెండ్స్ని కలవడం కోసమని అక్కడకు వెళ్ళేసరికి కృష్ణవదిన చూసి నన్ను అరెస్ట్ చేపించింది అని చెప్పేసి విక్రమ్ చెప్తూ ఉంటాడు. పోలీసులు ఫ్రెండ్స్ కోసం ఇలా చేస్తే ఎలా రవికిరణ్ అని చెప్పేసి రాణెమ్మ అడుగుతూ ఉంటుంది. లేదంటే వీడు అన్నీ కూడా అబద్ధం చెప్తున్నాడు, వీడు పేకట ఆడుతుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాను అని చెప్పేసి రవికిరణ్ చెప్తూ ఉంటే, లేదండి నాకు ట్రావెల్స్ బిజినెస్ ఉంది, అందుకే విక్రమ్ తన పెళ్ళైపోయిన తర్వాత తన భార్యతో కలిసి హనీమూన్కి వెళ్ళాలనుకుంటున్నాడు, దాని గురించి మాట్లాడటానికే వచ్చాడు అని చెప్పేసి తన ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. రవికిరణ్ నువ్వు విక్రమ్ని రిలీజ్ చేస్తావా లేదా అని చెప్పేసి రాణిమ్మ అడుగుతూ ఉంటుంది. చేయటం కుదరదాంటీ అని చెప్పేసి రవికిరణ్ చెప్తూ ఉంటాడు. అసలు విక్రమ్ అక్కడ ఉన్నట్టు నీకు ఎవరు చెప్పారు అని చెప్పేసి రాణిమ్మ అడగగానే కృష్ణ చెప్పింది అని చెప్పేసి రవికిరణ్ చెప్తూ ఉంటాడు. అయితే నన్ను కూడా సెల్లో వేయి, విక్రమ్ని ఎప్పుడు రిలీజ్ చేస్తే నేను కూడా అప్పుడే బయటకు వస్తాను అని చెప్పేసి రాణెమ్మ సెల్ ఓపెన్ చేసుకొని సెల్లోకి వెళ్ళి లాక్ వేసుకుంటుంది. ఆంటీ బయటకు రండి ఆంటీ అని చెప్పేసి ఎస్పీ రవికిరణ్ అంటూ ఉంటే, లేదు బాబు నీకు కేసు ఫైల్ చేసింది ఎవరో వాళ్ళు వస్తేనే నేను బయటకు వస్తాను అని చెప్పేసి రాణెమ్మ చెప్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న తార, ఒరే విక్రమ్ అసలు వీళ్ళకి ఏం మందు పెట్టావురా, వీళ్ళు ఇంతలా నీ మాయలో పడిపోయారు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో ఎస్పీ రవికిరణ్ కృష్ణకు ఫోన్ చేస్తాడు. కృష్ణ ఒక్కసారి పోలీస్ స్టేషన్కు వస్తావా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఎందుకు రవి అని చెప్పేసి కృష్ణ అడగగానే, ఏమైనా ఆ విక్రమ్ పోలీస్ స్టేషన్ నుంచి తప్పించుకున్నాడా అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. లేదు, స్టేషన్కి అమ్మ వచ్చింది, సెల్లోకి వెళ్ళి కూర్చుంది, ఆ విక్రమ్ని రిలీజ్ చేస్తేనే అమ్మ కూడా సెల్లో నుంచి బయటకు వస్తా అంటుంది అని చెప్పేసి ఎస్పీ రవికిరణ్ చెప్తూ ఉంటాడు. సరే రవి ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పేసి కృష్ణప్రియ ఫోన్ కట్ చేస్తుంది. ఏమండి ఏమండి అని చెప్పేసి కృష్ణప్రియ రాధ దగ్గరకు వెళ్తుంది. ఏమైంది అని చెప్పేసి రాధ అడగగానే పోలీస్ స్టేషన్కు వెళ్ళాలండి అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తుంది. ఇప్పుడు దేనికి అని చెప్పేసి రాధ అడగగానే కృష్ణప్రియ జరిగిన విషయం అంతా కూడా చెప్తూ ఉంటుంది. ఇదండి జరిగింది, ముందు అర్జెంటుగా పోలీస్ స్టేషన్కు వెళ్ళాలి అని చెప్పేసి కృష్ణప్రియ చెప్పగానే రాధ కృష్ణ ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కు వెళ్తారు. అమ్మ నువ్వేంటి సెల్లో అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటుంది. మా విక్రమ్ బాబు మీద కేసు పెట్టిన ఆవిడకు చెప్పండి రవికిరణ్ గారు, మా ఇంటి అల్లుణ్ణి రిలీజ్ చేస్తేనే నేను కూడా బయటకు వస్తాను, లేకపోతే నేను కూడా సెల్లోనే ఉంటాను అని చెప్పేసి రాణెమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మా నువ్వు అనుకున్నట్టు వాడేం మంచోడు కాదమ్మా, వాడికి లేని అలవాటు అంటూ లేదు, అమ్మాయిలతో తిరుగుతాడు, మందు తాగుతాడు, జూదం ఆడతాడు అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటే, నువ్వు ఎన్ని చెప్పినా సరే నా ఇంటి అల్లుడు విక్రమ్ బాబే, విక్రమ్ బాబుని రిలీజ్ చేస్తేనే నేను కూడా సెల్లో నుంచి బయటకు వస్తాను అని చెప్పేసి రాణెమ్మ చెప్తూ ఉంటుంది. అసలు మీరు వాళ్ళు ఏం చూసి మీ కూతుర్నిచ్చి పెళ్లి చేద్దామనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు అత్తయ్య గారు. వాడు పేకాట ఆడుతుంటే నేను కూడా డైరెక్ట్గా చూశాను. వాడికిచ్చి శివప్రియను పెళ్లి చేసి శివప్రియ గొంతు కోయకండి అని చెప్పేసి రాధ చెప్తూ ఉంటాడు. విక్రమ్ ఎలాంటి వాడైనా సరే మీలాగా అగ్రిమెంట్ పెళ్లి చేసుకొని అగ్రిమెంట్ పూర్తవగానే భార్యలు వదిలేసే రకమైతే కాదు అని చెప్పేసి రాణెమ్మ అనటంతో ఇక రాధ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. కృష్ణ ఇప్పుడేం చేయమంటావు అని చెప్పేసి ఎస్పీ రవికిరణ్ అడుగుతూ ఉంటాడు. ఇంకా చేసేదేముంది, రిలీజ్ చేయి అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. Are you sure అని చెప్పేసి రవికిరణ్ అడగగానే అవును అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. ఇక రాణెమ్మను, విక్రమ్ని, ఇంకా విక్రమ్ ఫ్రెండ్స్ని అందరినీ కూడా ఎస్పీ రవికిరణ్ రిలీజ్ చేస్తాడు. బాబు విక్రమ్, అది చేసిన పనికి నేను క్షమాపణ చెప్తున్నాను అని చెప్పేసి రాణెమ్మ చెప్తూ ఉంటే, ఆంటీ ఎవరు నమ్మినా నమ్మకపోయినా మీరొక్కళ్ళు నమ్ముతున్నారు, నాకంతే చాలు అని చెప్పేసి విక్రమ్ చెప్తూ ఉంటాడు. సరే బాబు, ముహూర్తానికి టైం అవుతుంది, ఇంటికి వెళ్దాం పదా అని చెప్పేసి రాణెమ్మ అంటుంది. ఇంకా కృష్ణప్రియ రాధ పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వస్తూ ఉంటే రాధ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడే వస్తాను అని చెప్పేసి రాధ పక్కకు వెళ్తాడు. ఈ లోపల తార కృష్ణప్రియ దగ్గరకు వచ్చి, ఏంటి కృష్ణ నేనేం చేయలేనన్నావు, నా వల్ల కాదన్నావు, ఇప్పుడు మీ అమ్మే ఆ విక్రమ్ని విడిపించింది చూసావా? ఏ టైంలోనైనా నీకు ఫోన్ రావచ్చు, ఫోన్ ఛార్జింగ్ పెట్టుకొని ఉండు. అసలే నేను వదిలిన బాణం డైరెక్ట్గా మీ గుండెల్లో గుచ్చుకోబోతుంది. అసలు చెడ్డవాడిని చెడ్డవాడని నిరూపించడం ఇంత కష్టమా కృష్ణ అని చెప్పేసి తార అడుగుతూ ఉంటుంది. పాపం రేపటి నుంచి ఆ విక్రమ్ గాడు వాడి శాడిజం అంతా కూడా మీ చెల్లిపై చూపిస్తాడు. పాపం మీ చెల్లెలు ఎలా తట్టుకుంటుందో ఏంటో అని చెప్పేసి తార చెప్తూ ఉంటే కృష్ణ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ లోపల రాధ వచ్చి వెళ్దామా కృష్ణ అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. మీరు కూడా వస్తారా అని చెప్పేసి తారను అడగగానే నాకు కొంచెం పని ఉంది, మీరు వెళ్ళండి అని చెప్పేసి తార చెప్తూ ఉంటుంది. ఇంకా విక్రమ్ పెళ్లి డ్రెస్ వేసుకొని పెళ్లికి రెడీ అవుతూ ఉంటాడు. ఆహనా పెళ్ళంట ఓహనా పెళ్ళంట అని చెప్పేసి సంతోషంగా పాటలు పాడుతూ ఉంటాడు. అసలు నువ్వు నిజంగా నక్కతోక తొక్కినోడివి కాదురా, లక్కుతోక తొక్కినోడివి అని చెప్పేసి విక్రమ్ తనను తానే పొగుడుకుంటూ ఉంటాడు. ఈ లోపల కృష్ణప్రియ రాధ ఇద్దరు కూడా బ్రీఫ్ కేస్ తీసుకొని వస్తారు. ఓ వదిన గారు ఏంటి ఇలా వచ్చారు అని చెప్పేసి విక్రమ్ అడుగుతూ ఉంటాడు. నిన్ను దెబ్బలతో కొట్టలేం కానీ డబ్బుతో కొడదామని వచ్చాంరా అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. నేను డబ్బుకేం లొంగను, ఏదైనా ఉంటే పెళ్ళైన తర్వాతే మాట్లాడుకుందాం అని చెప్పేసి విక్రమ్ చెప్తూ ఉంటే మాకంత టైం లేదులే, ఇప్పుడే మాట్లాడుకుందాం అని చెప్పేసి కృష్ణప్రియ చెప్తూ ఉంటుంది. నా చెల్లెల్ని వదిలేసి పోవాలంటే నీకెంత డబ్బు కావాలి అని చెప్పేసి కృష్ణప్రియ అడుగుతూ ఉంటే ఓ పది అని చెప్పేసి విక్రమ్ అంటాడు. పది కాపోతే పాతిక తీసుకో, కానీ నా చెల్లెల జోలికి ఇక రావద్దు, నా చెల్లెల్ని వదిలిపెట్టి వెళ్ళిపో అని చెప్పేసి కృష్ణప్రియ చెప్పగానే సరే ఆ పాతికి ఇలా ఇవ్వండి అని చెప్పేసి విక్రమ్ చెప్తా.
ఇక విక్రమ్ డబ్బు తీసుకోగానే ఇక పెళ్ళి ఆగిపోయినట్టేనా అని చెప్పేసి రాధా అడుగుతూ ఉంటాడు. నట్టేనా ఏంటి, ఆగిపోయింది అని చెప్పేసి విక్రమ్ చెప్తూ ఉంటాడు. నువ్వు మరీ ఫాస్ట్గా ఉన్నావురా, ఇంత ఫాస్ట్ అని నేను అనుకోలేదు అని చెప్పేసి రాధ అంటాడు. ఇక డబ్బులు తీసుకున్నావు కదా, పెళ్లి మండపానికి వచ్చావో నీ సంగతి ఉందే అని చెప్పేసి రాధాకృష్ణ ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక విక్రమ్ మాత్రం ఆ డబ్బును చూసుకుంటూ ఉంటాడు. అమ్మయ్య, ఆ విక్రమ్ గాడి బాధ నా తల మీద నుంచి పెద్ద బండ దిగినంత సంతోషంగా ఉంది అని చెప్పేసి కృష్ణ చెప్తూ ఉంటే, అయితే కారు దిగు కృష్ణ అని చెప్పేసి రాధ అంటాడు. ఎందుకండి అని చెప్పేసి కృష్ణ అడగగానే దిగు చెప్తాను అని చెప్పేసి రాధ అంటాడు. ఇక కృష్ణ కారు దిగ్గానే ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావు కదా, మరి నేను కూడా సంతోషంగా ఉండాలి కదా అని చెప్పేసి రాధ అంటూ ఉంటాడు. చీ పోండి, అవన్నీ రోడ్డు మీద నాలుగు గోడల మధ్య జరగాల్సింది ఇలా రోడ్డు మీద అడిగితే ఎలా అని చెప్పేసి కృష్ణప్రియ అనగానే, కృష్ణ మన ఇద్దరి మధ్య జరిగిన ఒప్పందం మర్చిపోయావా అని చెప్పేసి రాధ అడుగుతూ ఉంటాడు. నీ చెల్లెల జీవితాన్ని కాపాడితే కనుక నన్ను వదిలేసి వెళ్ళిపోతానని చెప్పావు కదా, నీకు వయసు ఉంది, అందం ఉంది, వెళ్ళి ఇంకొక అతన్ని పెళ్లి చేసుకుని సంతోషంగా జీవించు కృష్ణ అని చెప్పేసి రాధ చెప్తూ ఉంటాడు. ఏమండి మిమ్మల్ని వదిలేసి నేను ఎక్కడికి వెళ్తాను అని చెప్పేసి కృష్ణ అడుగుతూ ఉంటే, మరి ఒప్పందం కాదంటావా? అలా కాదని చెప్పేసి నా చెల్లెల జీవితం ఏమైనా పర్వాలేదు, విక్రమ్ గడికి డబ్బులు ఇచ్చేశాం కదా అని చెప్పేసి ఆలోచిస్తావా? ఆ విక్రమ్ గడికి డబ్బులు ఎలా అయితే ఇచ్చానో అలానే ఆ విక్రమ్ గడి నుంచి తీసుకోవటం నాకు పెద్ద లెక్కేం కాదు. నీ ఇష్టం, నీకు చెప్పాల్సింది చెప్పాను. రేపు ఉదయం నేను లేచే కల్లా నువ్వు నువ్వు పెంచుకుంటున్న బిడ్డ నా కళ్ళకు కనిపించకూడదు అని చెప్పేసి రాధ చెప్తూ ఉంటాడు. సరే పద వెళ్దాం అని చెప్పేసి రాధాకృష్ణ ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా మరోవైపు శివప్రియని పెళ్లి కోసమని రెడీ చేస్తూ ఉంటారు. రాణెమ్మ శివప్రియను రెడీ చేసి నా దిష్టే తగిలేలా ఉంది అని చెప్పేసి శివప్రియను ముద్దు పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మా శివ, ఈ బంగారు నగలన్నీ కూడా నీ పెళ్లి కోసమే కష్టపడి చేపించాము, జాగ్రత్తగా ఉంచుకో అని చెప్పేసి రాణెమ్మ చెప్తూ ఉంటుంది. సరే నీ ఫ్రెండ్స్ను పంపిస్తాను అని చెప్పేసి రాణెమ్మ బయటకు వెళ్ళి శివప్రియ ఫ్రెండ్స్ని శివప్రియ దగ్గరకు పంపిస్తుంది. ఇక రాణెమ్మ వచ్చి మండపం దగ్గర ఏమేం కావాలో పంతులు గారిని అడిగి తీసుకుంటూ ఉంటుంది. అమ్మ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి, పెళ్లి ముహూర్తానికి టైం అవుతుంది, అమ్మాయిని తీసుకురండి అని చెప్పేసి పంతులు గారు చెప్పడంతో ఇక రాణెమ్మ శివప్రియ దగ్గరకు వస్తుంది. అమ్మాయిలు శివాని రెడీ చేశారా అని చెప్పేసి శివప్రియ ఫ్రెండ్స్ని అడుగుతూ ఉంటుంది. రెడీ చేస్తున్నాం ఆంటీ అని చెప్పేసి ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. తొందరగా కానివ్వండి, అక్కడ పంతులు గారు పిలుస్తున్నారు అని చెప్పేసి రాణెమ్మ బయటకు వచ్చేసరికి ప్రసాదు విష్ణుప్రియ డల్గా నుంచుంటారు. ఏమైందయ్యా, ఎందుకు అలా ఉన్నారు అని చెప్పేసి రాణెమ్మ అడుగుతూ ఉంటుంది. ఏం లేదు రాణెమ్మ, మన ఇంట్లో పెళ్ళంటే గనక కృష్ణ హడావుడి చేస్తూ ఉంటుంది. అలాగే కృష్ణ కలుపుగోలుగా ఉండి వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని పలకరిస్తూ ఉంటుంది. అలాంటి కృష్ణ లేకుండా ఇంట్లో పెళ్లి చేయడం నాకేం నచ్చలేదు. నవ్వులు రాకపోయినా కూడా నవ్వులు పులువుకోవడం అంటే నాకు నచ్చట్లేదు అని చెప్పేసి ప్రసాద్ చెప్తూ ఉంటాడు.
అవునమ్మా, కృష్ణ అసలు మన కోసం ఎన్ని చేసిందో మర్చిపోయావా అని చెప్పేసి విష్ణుప్రియ అడుగుతూ ఉంటే అప్పుడే శివప్రియ వచ్చి, అయితే విక్రమ్ వాళ్ళ కుటుంబానికి చేసిన అన్యాయాన్ని అన్నిటినీ కూడా మర్చిపోయి కృష్ణక్కని పెళ్లికి పిలవమంటావా ఏంటక్కా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. కృష్ణ చేసిన అన్యాయము గుర్తుంది, మన కోసం చేసిన త్యాగాలు గుర్తున్నాయి. కృష్ణ ఏమైనా మనకి బద్ద శత్రువా? మన కుటుంబం గురించి చెడుగా ఎందుకు ఆలోచిస్తుంది అని చెప్పేసి విష్ణుప్రియ చెప్తూ ఉంటుంది. అమ్మ ఒక్కసారి ఆలోచించు, కృష్ణ లేకుండా పెళ్లి చేయడం నాకు అస్సలు కూడా ఇష్టం లేదు అని చెప్పేసి విష్ణుప్రియ చెప్తూ ఉంటే ఇక రాణెమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.